హాయ్ అండి, welcome to Sai Chandrika mobile showroom Darsi అండి. మన ఇన్స్టాగ్రాము, ఫేస్బుక్, యూట్యూబ్ అదేవిధంగా ఫాలోవర్స్కి మనం బెస్ట్ ఆఫర్స్ చెప్పున్నామండి. మన యూట్యూబ్ ఛానల్ని అదేవిధంగా ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ని ఫాలో అయ్యి మన దగ్గర ఏదైనా యాక్సెసరీస్ కొనుక్కున్న వాళ్ళకి కూడా మనం ఆఫర్ ప్రకటించున్నామండి. కస్టమర్ ఏమేమి ఇచ్చారమ్మా మీరు మన దగ్గర?
గ్లాస్ నూట యాభై రూపాయలు.
గ్లాస్ వేయించారు. ఎంత పెట్టి వేయించారు? నూట యాభై రూపాయలు. నీకు లక్కీ డ్రాలో ఏమొచ్చింది?
బడ్స్ వచ్చాయి.
రియల్మీ కంపెనీ బ్రాండెడ్ బడ్స్ అండి. కేవలం కస్టమర్ నూట యాభై రూపాయలు పెట్టి గ్లాస్ వేయించారు, మనం ఫ్రీగా ఇచ్చేసామా?
అవును.
రియల్మీ కంపెనీ బ్రాండెడ్ బడ్స్ అండి, కస్టమర్ ఫ్రీగా ఇచ్చామండి. మన ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్, ఫేస్బుక్ ఫాలోవర్స్కి మాత్రమే ఆఫర్స్ అండి. ఎక్కడి నుంచి వచ్చారండి మీరు?
అబ్బాయిపాలెం.
అబ్బాయిపాలెం. పేరు?
దానియేలు.
దానియల్, అబ్బాయిపాలెం అండి. జస్ట్ మీరు యాక్సెసరీస్ కొనుక్కున్నా సరే మన ఫాలోవర్ అయ్యి ఉంటే మనము లైవ్లో లక్కీ డ్రా ద్వారా ఓపెన్ చేసి అలాంటి బెస్ట్ ఆఫర్స్ ద్వారా గిఫ్ట్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అది కూడా కాక మళ్ళీ మనం మీరు ఏం కొనకపోయినా సరే మన వీడియోస్ ఇన్స్టాగ్రామ్లో కానీ, ఫేస్బుక్లో కానీ, యూట్యూబ్లో కానీ వీడియోస్ షేర్ చేసిన వాళ్ళకి కూడా మనము ఇట్లా గిఫ్ట్స్ ఇస్తున్నామండి. డబల్ ఆఫర్ అండి. మీరు యాక్సెసరీస్ కొనుక్కున్నా మన ఫాలోవర్ అయ్యి ఉంటే ఇలాంటి బ్రాండెడ్ గిఫ్ట్స్ వస్తాయి. అదేవిధంగా మీరు ఏం కొనకుండా మన videos back to back share చేసినా సరే మీరు ఎన్ని వీడియోస్ షేర్ చేస్తే అన్ని కూపన్స్ వస్తాయండి. అట్లా కూడా మీకు గిఫ్ట్స్ పొందొచ్చండి. మీరు ఎన్ని యాక్సెసరీస్ కొనుక్కున్నా సరే అన్ని కూపన్స్ వస్తాయండి. ఇలాంటి best offers care of address Sai Chandrika mobile showroom అండి.